సినీ ప్రేక్షకులు ఇప్పుడంతా ఆసక్తిగా ఎదురుచూస్తోన్న మూవీ War 2. హిందీతో పాటు తెలుగు, తమిళ భాషల్లో ఈ నెల పద్నాలుగున ఈ చిత్రం రిలీజ్ కాబోతోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఇందులో ప్రతినాయకుడిగా నటిస్తుండటం విశేషం. ఆ క్రేజ్ దృష్ట్యా తెలుగు థియేట్రికల్ రైట్స్ ని ఎనభై కోట్ల రూపాయలకు కొనుగోలు చేశారు ప్రొడ్యూసర్ సూర్యదేవర నాగవంశీ. ఈ చిత్రాన్ని తెలుగు రాష్ట్రాల్లో ఆయనే రిలీజ్ చేయనున్నారు. ఓ డబ్బింగ్ చిత్రానికి అంత మొత్తం పెట్టడం అన్నది ఓ రికార్డుగా మనం చెప్పొచ్చు. అయితే ఎన్టీఆర్ Bollywood debut మూవీ కావడంతో అంచనాలు భారీగా ఉన్నాయి. సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని నందమూరి ఫ్యాన్స్ కూడా కళ్ళు కాయలు కాసేలా ఎదురుచూస్తున్నారు. రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో War 2 యూనిట్ ప్రమోషన్లు జోరు పెంచింది. ఈ నేపథ్యంలోనే ప్రముఖ మ్యాగజైన్ Esquire ఇండియాకి ఎన్టీఆర్ ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన చెప్పిన విశేషాలు తెగ వైరల్ అవుతున్నాయి. సినిమా రంగానికి సంబంధించి సౌత్ నార్త్ అన్న తేడా లేదు. ఇది ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ. ప్రేక్షకులకి నచ్చేలా సినిమా తీయగలిగితే భాష అనేది అడ్డంకి కాదు, హిట్ అవ్వడానికి ప్రత్యేక ఫార్ములా అంటూ ఏది అవసరం లేదు అని రాజమౌళి ఓ సందర్భంలో చెప్పారు. బలమైన స్క్రిప్టు, కథ ఉండటం వల్లే నేను War 2 చేయడానికి అంగీకరించాను. హృతిక్ రోషన్తో కలిసి పనిచేయడం ఎంతో సంతోషంగా, ఉత్సాహంగా ఉంది. నేను జీవితంలో ఏదీ ప్లాన్ చేసుకోను. వచ్చిన అవకాశాలను నిజాయితీగా వినియోగించుకుంటూ ముందుకు వెళ్లడమే నా విజయ రహస్యమని చెప్పుకొచ్చారు Jr NTR. అయితే రిలీజ్ దగ్గర పడుతున్నా తెలుగులో War 2కి తగినంత హైప్ క్రియేట్ కానట్లుగా కనిపిస్తోంది. టీజర్ బావున్నా అందులో ఎన్టీఆర్ కేవలం యాక్షన్ సీన్లకే పరిమితమైనట్లు తెలుస్తోంది. హృతిక్ రోషన్ కి కియారా లాంటి అందగత్తెను జంటగా పెట్టగా ఎన్టీఆర్ కి మాత్రం హీరోయిన్నే లేకపోవడం పట్ల ఆయన ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. ఓవైపు కూలీ మేకర్స్ తమిళంతో పాటు తెలుగులోనూ ప్రమోషన్లు అదరగొట్టేస్తోంటే War 2 నుంచి పెద్దగా సందడి కనిపించడం లేదు. తెలుగు థియేట్రికల్ రైట్స్ ని భారీ ధరకే అమ్మేసుకున్న యష్రాజ్ ఫిలిమ్స్ సంస్థ ఇక్కడ ప్రమోషన్లతో మాత్రం తమకేమీ సంబంధం లేనట్లుగా వ్యవహరిస్తోందని ఫ్యాన్స్ మండిపడుతున్నారు. కనీసం తెలుగు రైట్స్ కొనుగోలు చేసిన నాగవంశీ అయినా ప్రమోషన్లు చేయిస్తే బాగుంటుందని రిక్వెస్ట్ చేస్తున్నారు. రిలీజ్ కి ఇంకా వారం రోజులే టైమున్న నేపథ్యంలో War 2 మేకర్స్ దీనిపై ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.